Hi bro.
చెప్పండి బ్రదర్.
సో ఇప్పుడు ప్రజెంట్ చంద్రబాబు గారి పరిపాలన ఏపీలో ఎలా ఉందంట?
చంద్రబాబు నాయుడు పరిపాలన ఏదో కోటి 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 అబద్ధాలకే ఒక ఆయన నాస్తికుడు. కోటి కోటి అబద్ధాలకే ఆయన నిజం చెప్తే ఆయన గుండె బద్దలైపోద్ది. ఆయన ఎప్పుడంటే మా సీనియర్ నాయకుడు ఆయన హనుమంతరావు గారు చెప్పారు, నిజం చెప్పడు, ఏది కూడా నిజం అన్నది ఏది ఉండదు, అన్ని అబద్ధమే, అన్ని అబద్ధమే. ఆ సూపర్ 6 ఎక్కడ ఉందండి? సూపర్ 6 ఎక్కడుంది? బస్ ఫ్రీ ఉందా? గ్యాస్ సిలిండర్ ఉందా? ఏదో పెన్షన్ పెట్టారు. పెన్షన్ పెట్టారంటే జగన్మోహన్ రెడ్డి ఆ రోజు 3000 పెడితే ఒక 1000 రూపాయలు ఇచ్చాడు. దాన్ని బట్టి ఒకే ఒక పథకం చేశాడు అంతే, ఏమి లేదండి. ఈ రోజు అన్ని ఇవాళ రిషికొండలోనే మొత్తం నల్లరేగడి, ఎర్ర రేగడి అన్ని అదే. ఆ రోజేమో జగన్ ఇచ్చేస్తే ఇది అన్నారు. ఈ రోజు ఎవరు ఉపయోగించుకుంటున్నారు? డిప్యూటీ సీఎం ఉపయోగించుకుంటున్నాడు. డిప్యూటీ సీఎం
అంటే పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందింది అని అంటున్నారు. మీరు
చేయమనండి, కోఆపరేట్ చేయమనండి, తప్పు లేదు, కోఆపరేట్ చేయమనండి, ప్రజలకి మంచి చేయమనండి. మీకు పవన్ కళ్యాణ్ మేము తప్పు పట్టలేరు, కాకపోతే ఆయన్ని జత చేసుకున్నాడు కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని ఓడించాడు, కరెక్టే. పోనీ ఈయన చేయాలి కదా. ఈయన పిఠాపురం నియోజకవర్గంలోనే ఏమి అభివృద్ధి లేదు, పిఠాపురం నియోజకవర్గంలోనే ఏమి లేదు. ఆయన వెళ్ళి ఒకసారి ఎప్పుడైనా ఒక వారం రోజులు తిరగడం చూడమని ఎప్పుడే లేదు.
వంగా గీతా గారు వచ్చింటే ఎలా ఉండేది అంటారు అక్కడ?
వంగ గీత గారు వస్తే ఆవిడ నేను ఇప్పుడు స్వతహా ఆవిడ నెగిటివ్ పర్సన్. వంగ గీత అన్న ఆమె డిప్యూటీ సీఎం చేసింది, మేసీ చేసింది, ఆమె అన్ని పదవులు చేసింది, టీడీపీలో చేసింది, చిరంజీవి గారి దగ్గర కూడా చేసింది, అన్ని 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 చేసింది. ఈ రోజు అంటే జగన్ గారి పాలనలోనే ఆమె ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసింది, ఓడిపోయింది. ఓటమి
ఇప్పుడు మీరేం చెప్తారు? పవన్ కళ్యాణ్ గారికి పరిపాలన చేయడం రావట్లేదు అంటారా?
చెయ్యమనండి. పిఠాపురం ఎప్పుడైనా వెళ్ళాడా? అక్కడ ఏదో ఎలక్షన్ ముందు ఎక్కడ మన ఇది వచ్చి ఆ రోడ్లోనే ఒక ఇల్లు తీసుకున్నాడు అంతే. 300 కోట్లు పెట్టి ఏదో కొన్నాను అది మళ్ళీ ఆ ఇల్లు మళ్ళీ ఇప్పుడు అడ్రస్ లేదు. అది ఆ రోడ్డు పక్కన, బైపాస్ పక్కనే, కత్తిపూడి ఆంజనేయ ఇల్లునే. మరి ఇప్పుడు ఉండాలి కదా ప్రజాసేవలు. ప్రజలను ఎందుకు ఎన్నుకున్నారు? ప్రజాసేవ కోసమే ప్రజలు ఎన్నుకుంటారు. ఈరోజు అక్కడ ఆడవాళ్ళు కూడా తిట్టి దమ్మేసి పోస్తున్నారు. అంటే పవన్ కళ్యాణ్ అంటే నాకే అయిష్టం కాదండి, అక్కడ నియోజకవర్గంలోనూ వాళ్ళే చెప్తున్నారు. ఒకసారి నియోజకవర్గం వెళ్ళమనండి, ఒకసారి టచ్ చేయమండి. ఒకసారి టచ్ చేస్తే ఏదైనా తెలుస్తుంది.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే చంద్రబాబు గారి పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు?
జగన్మోహన్ వారి పరిపాలన, జగన్మోహన్ వారి పరిపాలన అంటే ప్రజల వద్ద పాలన అండి. జగన్ పాలన ప్రజల వద్ద పాలన. చంద్రబాబు
కానీ సరిగా చేయలేదు, ఏ అభివృద్ధి లేదు అని అంటున్నారు చాలా మంది ప్రజలు.
అది మీ తప్పు. చాలా మంది అదే ఇగో చాలా మంది అదే ఇదండి. టీవీ ఆయన
అంటే సరిగా అవగాహన లేదంటారా దాని మీద?
అవగాహన కాదండి, అక్కడ మోడీ ఇచ్చేసాడు. ఎందుకంటే పిఎం కావాలనేసి ట్యాంపరింగ్ చేశారు. అన్ని రాష్ట్రాలు కూడా మీరు కాల్ చేసుకో మీకు 16 రాష్ట్రాలకి మీకు మొన్న లాస్ట్ టైం కూడా ఈవీఎం ట్యాంపరింగ్లు కూడా మా వైస్సార్సీపీ పార్టీ ఇచ్చింది. దాన్ని ఏది ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు. ఎలక్షన్ కమిషన్ పట్టుకోలేదు బాబు. మీకు 16 రాష్ట్రాలుగా మేము పక్కాగా ఈఎంఐ ఎవిడెన్స్ అయితే కూడా ఇచ్చినా సరే పట్టించుకోలేదు, ఎలక్షన్ కమిషన్ పట్టించుకోలేదు. ఇంకా తూతు మంత్రంగా అది నన్ను అనిపించింది.
అనిత గురించి మీరు ఏం చెప్తారు?
అమ్మ అంతకంటే మాకు అభిమానమే. కానీ ఏంటి ఈ రోజు రాష్ట్రంలో ఆడవాళ్ళ మీద అత్యాచారాలు అఘాయిత్యాల కోసం ఎన్ని కేసులు నమోదయ్యో ఆవిడ కూడా ఇప్పుడు వచ్చి ఫైల్ చేసుకోలేదు. ఆవిడ ఏదో తప్పు లేఖలు అసెంబ్లీలో చూపిస్తుంది. ఏంటంటే 600 400 అని చూపిస్తుంది. కానీ ఎన్ని జరిగి ఈ రోజుకొచ్చి 8 నెలలు, ఈ 8 నెలల పాలనలోనే హోమ్ మినిస్టర్ ఏం చేస్తుంది? ఒక హోమ్ మినిస్టర్ ఆడ మనిషి ఆడవాళ్ళ మీద అత్యాచారాలు అఘాయిత్యాలని కొద్దిగా అడ్డు ఆపు చేయమని చెప్పమని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. ఏం చేయలేదు. ఈవిడ వచ్చిన తర్వాత ఇంకా ఎక్కువ అయిపోయాయి. ఈవిడ వచ్చిన తర్వాత ఎక్కువ అయ్యాయి. ఆవిడకే తెలియదు డిప్పే ఎన్ని మానభంగాలు అవుతున్నాయి.
14 కేసు
చిన్నపిల్లలు కూడా చిన్నపిల్లలండి ఎన్నో చూసాయి.
ఈరోజు జగన్ వచ్చినప్పుడు కొత్త స్కూళ్ళు అయినాయి, అన్నీ అయినాయి.
అన్నీ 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 అన్నీ
ఇప్పుడు స్కూల్లో భోజనం కరెక్ట్ లేదు.
లేవు, ఇంకా అన్నీ లేవు, అన్నీ తీసి పారేశారు. కొన్ని 5 రూపాయల క్యాంటీన్ పెట్టారు, తప్పులేదు, ప్రజలు పెట్టడం తప్పులేదు. కానీ ఏంటి అమ్మఒడి ఇది అని స్కూల్లో పిల్లలకి ఇది ఇచ్చేసి ఆ స్కూల్లో పిల్లలకి ఈరోజు అమ్మఒడి లేదు, అన్నదానం లేదు.
ఏమంటుంది ఇప్పుడు స్కూల్లో భోజనం?
ఓకే అండి, ఓకే, thank you. Hi తాత.
అందరికీ నమస్కారం. కానీ ఎన్టీఆర్ వారు ఉన్నప్పుడు పరిపాలన వేరు, చంద్రబాబు వచ్చిన పరిపాలన వేరు. అంతకుముందు చేశారు. జగన్ గారి పరిపాలన వేరు. జగన్ గారు చాలా చేశారు. కాకపోతే ఏంటంటే ఆయన్ని మోసం చేశారు.
వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళు వీళ్ళు మొత్తం ఆయన పరువు తీశారు. అందుకని ఆయన ఓడిపోయాడు. ఏంటి, లేకపోతే చంద్రబాబు నాయుడు ఎక్కడ ఉండేవాడు అక్కడే ఉండేవాడు. అతన్ని ఏంటంటే వాళ్ళ చేయటం వల్ల జగన్ గారిని పక్కన పెట్టేశారు. జగన్ గారు ఇప్పుడు కూడా వస్తే అన్ని పిల్లలకి కానీ పెద్దోళ్ళకి కానీ ఏంటి అన్ని పండ్లు అన్నీ ఇచ్చారు, ఇస్తారు కూడా. ఇప్పుడు కూడా ఇవాళ కాకపోయినా రేపైనా కానీ ఇస్తారని నేను మనసారా కోరుకుంటున్నా. నెక్స్ట్ ఎలక్షన్కి ఆయన వస్తే మొత్తం ఆ స్కూల్ పిల్లలకి భోజనం ఏంటి, ఆయన చేసింది ఒకటే తప్పు, 5 రూపాయలు భోజనం తీసేయటం అనేది. ఇప్పుడు పెట్టేటప్పుడు పెద్ద పేరు వచ్చేసింది దానికి. పొద్దున్నే టిఫిన్ 5 రూపాయలు, పొద్దున్నే భోజనం 5 రూపాయలు, మధ్యాహ్నం, రాత్రి 5 రూపాయలు భోజనం. అది గొప్ప కాదు కదా. స్కూల్ పిల్లలకి అంత అన్నం పెట్టలేకపోతున్నారు, మరి ఎందుకు అనేది తెలియదు. కానీ ఒకటే చెప్తున్నా, ఏ పరిపాలన అన్నా కానీ నాయకులు అనేవాళ్ళు కరెక్ట్గా ఉంటే ప్రపంచం అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మోదీ గారు పైనుంచి ఏం చేస్తున్నారు, గ్యాస్ అన్నాడు, అది అన్నాడు, ఇది అన్నాడు, ఆయన చేసేది ఆయన చేసుకొస్తున్నాడు. కానీ నువ్వు చేసింది ఏంటి ఇక్కడ? ఒక ఎంపీగా, ఒక ఎమ్మెల్యేగా, ఆయనకేమో మన పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి, ఆయన ముఖ్యమంత్రి అయితే ఈయనేమో ఎగ్జిక్యూటివ్ ముఖ్యమంత్రి. ఆయన ఏం చేశాడు? ఆయన పుట్టినరోజులు చేసుకుంటున్నాడు. నేను ఏలూరులో ఉన్నాను. ఏలూరులో దగ్గర దగ్గర 10 లక్షల రూపాయల భోజనాలు పెట్టారు ఫ్యాన్స్. అదే 10 లక్షలు బట్టలు కొని కొంచెం అన్నం పెడితే పేదలకి అది చాలా బాగుంటుంది అనుకున్నాను. కానీ ఆయన చేయలేదు. నేను ఒకటే చెప్తున్నా, ఏ పరిపాలన అన్నా, ఏ నాయకుడు అన్నా కానీ, కానీ పార్టీ విషయం పక్కన పెట్టండి. కరెక్ట్గా ఏంటంటే అన్ని విషయాల్లో అమలు జరపమని కోరుకుంటున్నాను, అంతే.
జగన్ ఉన్నప్పుడు స్కూల్, అప్పుడు చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు స్కూళ్ళు అలాగ బాత్రూమ్ క్లీనింగ్ ఉండేవి, లేకుండేవి, పాత స్కూళ్ళు ఉండేవి. జగన్ వచ్చినప్పుడు స్కూళ్ళు అన్ని మొత్తం నీట్గా చేసి అంతా బాత్రూమ్ కట్టుకొని అన్ని పల్లెటూర్లు, అన్ని ఊర్లు. మాది శ్రీకాకుళము, సల్లపేట మండలము మాది, తలితింగలపోడు మాది. స్కూలు ఎలాగుండేది అంటే ఒక చెత్త కుండిలాగా ఉండేది చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు. జగన్ వచ్చినప్పుడు ఆ స్కూలు మారిపోయింది. ఆ స్కూల్ భోజనం కరెక్ట్ భోజనం, నిండైన నిండి గర్భ మనుషులకి అన్ని ఇచ్చేవాళ్ళు. గర్భ మనుషులకి ఇప్పుడు ఏటి ఇవ్వట్లేదు. స్కూల్లోన భోజనం కరెక్ట్ లేదు. అంగడి బడిలోన భోజనం చూస్తే పిల్లలు తిన్నా నాన్న తిన్నా అనుకుని వచ్చేస్తారు ఇంటికి. ఇంకేం పవన్ కళ్యాణ్ కరెక్టే. నిన్ను పవన్ కళ్యాణ్ ఏమంటాడో, ఏం తప్పు అయినా నిన్ను ఒప్పుకుంటాను.
ఆయన ఒక్కడు ఉంటే సరిపోదు కదా.
ఆయన ఒక్కడు చాలదు కదా. ఈయన చేసింది ఈయన పక్కన ఉంటాడు. ఇప్పుడు గుర్రం దగ్గర కలిముంది కదా అవుతుంది, మరి కలిమి లాగితే ఎలాగొస్తుంది? ఇప్పుడు అప్పుడు ఎలాగుండేది పిల్లలకి, ఇప్పుడు పిల్లలు ఎలాగా ఇంటికి వచ్చి తింటారు? ఎందుకు తింటారు? స్కూల్లో ఎందుకు తింటలేదు? అప్పుడు ఎందుకు తిన్నాడు, ఇప్పుడు ఎందుకు తింటలేదు? మరి చంద్రబాబు నాయుడు
చంద్రబాబు గారు సూపర్ 6 అనేది అన్నారు.
ఏదో ఇప్పుడు గెలిచినాడు, ఏదో మంచి మంచి పెట్టింది బాగున్ను. పిల్లలు ఏడుచుకుంటారు కదా, భోజనం ఇంటికి వచ్చి తింటారు.
ఇప్పుడు పిల్లలు ఇంటికాడ తినకండి.
అయిపోతుంది. తర్వాత సీఎం
ఇప్పుడు జగన్ ఉన్నప్పుడు ఇప్పుడు ఆయన గొప్ప కాదు, మాకై తిండి లేదు ఆయన, అర్థందా? పిల్లల కోసమే మేము పిల్లలకి వదిలేసి మేము హైదరాబాద్ వచ్చి ఉన్నాం, ఊరు చదివేస్తాము. పిల్లలకి భోజనం అప్పుడు ఎలాగుండేది, ఇప్పుడు భోజనం ఏంటంటే పిల్లలు ఏమో ఇంటికి వెళ్ళి తింటాండ్రు. ఎందుకు తింటాండ్రు?
లేదు, అమ్మఒడి లేదు.
ఆ గుడ్డు ఉడకబెట్టిన గుడ్డు ఏమో కరిగిపోయిన గుడ్డు
17,000 17,000
గోరుముద్ద అన్నారు జగన్ గారు.
ఉండు, గుడ్డు ఎర్ర అది తొక్క తెక్కితే అది అది కరిగిపోయిన గుడ్డు, అది ఉడకబెడితే ఆ కంపు గుడ్డు ఎత్తాండ్రు.
నెల
ఆ గుడ్డు తిని పిల్లలకి వాంతింగ్ వస్తున్నవి, అర్థందా? మూడు ఉన్నాయి ప్రాబ్లం అక్కడ.
పిల్లల భోజనంలో
బాత్రూము క్లీనింగ్ లేవు, భోజనం క్లీన్ లేదు. ఈ గుడ్లు వేస్తాండ్రు, ఆ గుడ్లు ఏమో కరిగిపోయిన గుడ్లు. నేను మూడు నేను కంప్లీట్గా నేను మొన్న వెళ్ళాను, పిల్లలు స్కూల్ కాడ నుంచి ఇంటికాడ వచ్చి తింటారంటే నేను వెళ్ళి కంప్లీట్ ఇచ్చిన. కలితి లింగాలపాడు సర్లపేట. ఇది ప్రాబ్లము మెయిన్, ఇది ప్రాబ్లము. ఏమంటే వాళ్ళు ఏమంటారు టీచర్లు, మాకు ఇచ్చినవి మేము తెస్తారు, మేము ఇస్తాము అంటారు వాళ్ళు.
ఓకే అండి, thank you.
Okay sir.